స్టార్ హాస్పిటల్ Sukhibhava కు తిరిగి స్వాగతం. ఇప్పుడు వీక్షకుల ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాని ఇప్పుడు చూద్దాం. కరీంనగర్ నుంచి సుచరిత ఇలా మెయిల్ చేశారండి. నా వయసు 28 సంవత్సరాలు. నాకు తరచూ యోనిలో ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. ఎంతమంది డాక్టర్లని సంప్రదించినా నా సమస్య తగ్గడం లేదు. నాకు ఇన్ఫెక్షన్ తగ్గే మార్గం చెప్పండి అని రాశారు.
సుచరిత గారు, తరచుగా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటే కంప్లీట్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవడం చాలా ముఖ్యం. ఇది ఎలాంటి ఇన్ఫెక్షన్ అనేది చూయించుకోవడం ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఆ వెజైనా నుంచి ఒకవేళ డిశ్చార్జ్ వస్తుంటే ఈ డిశ్చార్జ్ని మేము టెస్టింగ్కి పంపిస్తాము. అంటే రకరకాల కల్చర్లు చేయించవలసి వస్తుంది. అసలు దాంట్లో బ్యాక్టీరియా ఉందా, ఫంగస్ ఉందా, ఈస్ట్ ఉందా, ఎలాంటి ఆర్గానిజం గ్రో అవుతుంది అనేది చూసుకోవాలి. దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఊరికే తెల్లబట్ట వస్తుందని యాంటీబయాటిక్స్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇన్ఫెక్షన్ ఉంటేనే యాంటీబయాటిక్స్ తీసుకోవాలి. ఇది ఇన్ఫెక్షన్ అని ప్రూవ్ అవుతుంది అనుకోండి వెజైనల్ స్వాబ్ టెస్టింగ్ చేశాక, మరి తరచుగా వస్తూ ఉంటే వేరే ఏమన్నా కారణాలు ఉన్నాయా అంటే మీ ఇమ్యూనిటీ స్టేటస్ని తగ్గించే వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా అని చూడాలి. అంటే మీరు ఏదైనా మందులు తీసుకుంటున్నారా ఇమ్యూనిటీ తగ్గనీకే, లేదా మీకు డయాబెటీస్ ఉందా, లేదా మీరు ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్ తీసుకుంటున్నారా, ఇలా మీ జనరల్ హెల్త్ ఎలా ఉంది, మీ జనరల్ హెల్త్ కూడా సరిగ్గా లేకపోతే ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ఇన్ఫెక్షన్ ఏంటి అని మనం చెక్ చేసుకొని దానికి తగ్గట్టు యాంటీబయాటిక్ అన్నా యాంటీఫంగల్ అన్నా తీసుకోవడం ఇంపార్టెంట్. మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోయిందా లేదా అని కూడా చెక్ చేయాలి. మీ జనరల్ హెల్త్లో ఏదైనా లోపం ఉంటే అది కరెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్.
ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. చలికాలంలో పెదవులు చిట్లకుండా ఉండేందుకు గుప్పెడు గులాబీ రేకుల్ని ముద్దగా నూరి దానికి కొద్దిగా పాలమీగడను కలపండి. ఈ మిశ్రమాన్ని తరచూ పెదవులకు పట్టిస్తూ ఉంటే పెదవులు చిట్లకుండా ఉంటాయి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512 లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.
మీ ఆరోగ్య సంజీవిని Sukhibhava కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/et.